స్టైల్ కి స్టైల్ నేర్పించిన హీరో మెగాస్టార్ చిరంజీవి గారు అయితే ఆ చిరంజీవికి స్టైలింగ్ చేసే అవకాశాన్ని అందిపుచ్చుకుని కేవలం మెగాస్టార్ చిరంజీవి గారి కుమార్తెగా, రామ్ చరణ్ కు అక్కగా మాత్రమే కాకుండా ఎన్నో సూపర్ హిట్ సినిమాలకి కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేసి తనకంటూ ఒక గుర్తింపును సంపాదించుకుని తాను ఎన్నుకున్న రంగానికి కూడా ఒక గుర్తింపును తీసుకువచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారి పెద్ద కుమార్తె సుస్మిత గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికర విషయాలతో పాటు udaykiran తో పెళ్లి ఎందుకు రద్దయింది, వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. చిరంజీవి గారి వివాహం సురేఖ గారితో పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన జరిగింది. ఇక ఈ దంపతులకి ముగ్గురు సంతానం. తొలి సంతానం సుస్మిత గారు, ఆ తర్వాత mega power star Ram Charan, చిన్న కుమార్తె శ్రీజ జన్మించారు. మెగా ఫ్యామిలీలో తొలి సంతానం సుస్మిత కావడంతో చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా గారాబంగా చూసుకునేవారు మెగా ఫ్యామిలీ. సుస్మిత గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి పన్నెండున చిరంజీవి గారి దంపతులకు చెన్నైలో జన్మించారు. సుస్మిత గారి విద్యాభ్యాసం అంతా చెన్నైలోనే సాగింది. అయితే చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు సినిమాలు, చిరంజీవి గారితో పాటు ఇతర నటీనటులు వేసుకునే డ్రెస్సెస్ సుస్మిత గారిని బాగా అట్రాక్ట్ చేసేవి. అలా ఫ్యాషన్, కాస్ట్యూమ్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో National Institute of Fashion and Technology NIFT లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు సుస్మిత. ఆ తర్వాత ఉన్నత చదువులు లండన్ లో కొనసాగించారు. చిన్నప్పుడు స్కూల్లో, కాలేజీలో కూడా ఎవరికి తాను మెగాస్టార్ చిరంజీవి గారి కుమార్తెనని చెప్పుకునేవారు కాదు సుస్మిత. అందరితో పాటు అత్యంత సహజంగా చెన్నైలో చదువుకున్నారు ఆమె. ఇక సుస్మిత చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవారు. ఒకసారి అనుకోకుండా సుస్మిత గారు కింద పడిపోవడంతో ఏడుస్తూ వెళ్లి వాళ్ళ అమ్మ సురేఖ గారికి చెప్పారట. ఇక అదే సమయంలో షూటింగ్ నుంచి చిరంజీవి గారు ఇంటికి వచ్చారు. ఒక సినిమా షూటింగ్ లో ఫ్యాక్టరీలో మంటలు చెలరేగే ఒళ్ళంతా కాలిపోయి ఉంది. కానీ మొండిగా, ధైర్యంగా, నిబ్బరంగా వచ్చి కూర్చున్నారట చిరంజీవి గారు. మరోవైపు సుస్మిత గారు తను కింద పడిపోయిన కారణంగా తగిలిన దెబ్బతో ఏడుస్తూ ఉన్నారట. అప్పుడు సురేఖ గారు, డాడీని చూడు, నీకన్నా ఎక్కువ నొప్పొస్తున్నా కూడా ఏమని ఏడుస్తున్నారా అని అన్నారట. ఆ మాట తనపై చాలా బలమైన ప్రభావం చూపించిందట. ఎప్పుడు తనకు ఏ కష్టం వచ్చినా నాన్న పడుతున్న కష్టం ముందు ఇదంతా ఎంత అనే భావన ఏర్పడిందట. అందుకే ఎలాంటి కష్టం వచ్చినా ఎప్పటికీ పెద్దగా చలించను, పట్టించుకోను, నా పని నేను చేసుకుంటూ వెళ్తాను అని చెప్పారు సుస్మిత. సుస్మిత గారిని రెండు వేల ఆరు మార్చి రెండున ఎల్వి విష్ణుప్రసాద్ గారితో వివాహం జరిగింది. విష్ణుప్రసాద్ గారి తాతయ్య ఎల్వి రామయ్య గారు చెన్నైలో ప్రసిద్ధ వ్యాపారవేత్త. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ కి, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాపార సంఘం ప్రెసిడెంట్ గా కూడా పనిచేశారు. ఆయన కుమారుడు ఎల్వి శివప్రసాద్ గారు చంద్రిక గారి కుమారుడే సుస్మిత గారి భర్త విష్ణుప్రసాద్ గారు. వారి కుటుంబం ఫామాయిల ఉత్పత్తుల్లో దేశంలోనే ఒక ప్రముఖ సంస్థగా వెలుగొందుతుంది. ఆ కుటుంబ వ్యాపార బాధ్యతలన్నీ విష్ణుప్రసాద్ గారు చూసుకుంటారు. సుస్మిత విష్ణుప్రసాద్ గారి దంపతులకి ఇద్దరు కుమార్తెలు సమర, సంహిత ఉన్నారు. అయితే ఇద్దరు అమ్మాయిలే ఉండడం గురించి ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్నకి సుస్మిత గారు ఈ విధంగా సమాధానం చెప్పారు. నేను ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు అనే విధంగా చూడను, ఇద్దరు పిల్లలు అనే చూస్తాను. వారిని ఒక తల్లిగా ఎంత బాధ్యతగా పెంచి సమాజానికి అందిస్తున్నామన్నది చూస్తాను అని చెప్పి తన వ్యక్తిత్వం ఎలాంటిదో చాటుకున్నారు సుస్మిత. ఇక కాలేజీలో చదువు పూర్తయిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచిన ఇంద్ర సినిమాలో సాంగ్స్ కి డ్రెస్సెస్ ని కంపోజ్ చేయడం ద్వారా ఫ్యాషన్ డిజైనర్ గా, స్టైలిస్ట్ గా తన కెరీర్ మొదలుపెట్టిన సుష్మిత గారు ఆ తర్వాత జై చిరంజీవ, శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి సినిమాలకు కూడా కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేశారు. ఆ సినిమాలో చిరంజీవి గారి డ్రెస్సెస్ కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. శంకర్ దాదా ఎంబీబీఎస్ డైరెక్టర్ జయంతి గారు సుష్మిత గారి వర్క్ చూసి ఇంప్రెస్ అయి అప్పట్లో టీవీలో వచ్చి చిరంజీవి గారి థమ్స్అప్ యాడ్ పనిచేయాల్సిందిగా చెప్పి ప్రొడక్షన్ హౌస్ కు రికమెండ్ చేయడంతో చిరంజీవి గారి థమ్స్అప్ యాడ్స్ అన్నింటికీ కూడా కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేశారు సుష్మిత. అయితే సుష్మిత గారి జీవితంలో అత్యంత ఆసక్తికర ఎపిసోడ్ udaykiran గారితో జరిగిన ఎంగేజ్మెంట్. రెండు వేల మూడులో జరిగిన ఈ ఎంగేజ్మెంట్ ద్వారా భారతదేశం మొత్తంలో అప్పట్లోనే వార్తల్లో నిలిచారు సుష్మిత గారు. అయితే చాలా మందికి udaykiran గారితో ఎంగేజ్మెంట్ రద్దవ్వడానికి కారణం ఏంటి, udaykiran గారి జీవితం అలా ముగిసిపోవడానికి కారణం మెగా ఫ్యామిలీ ఏనా, అసలు అప్పుడు ఏం జరిగింది, రకరకాల ప్రశ్నలు సమాధానం లేని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. ఆ విషయం గురించి స్పష్టమైన సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుష్మిత గారితో udaykiran గారి ఎంగేజ్మెంట్ రెండు వేల మూడు ఏప్రిల్ పద్దెనిమిదిన అత్యంత వైభవంగా జరిగింది. కేవలం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ వేడుకకు హాజరయ్యారు. అందరికీ తెలిసిన విధంగానే చిరంజీవి గారిని విపరీతంగా ఆరాధించేవారు udaykiran. ఆయన్నే స్ఫూర్తిగా తీసుకుని ఆయనలా ఎదగాలనే లక్ష్యంతో సినీ రంగంలో అవకాశాల కోసం ప్రయత్నించి చిత్రం సినిమాలో హీరోగా అవకాశం దక్కించుకుని ఆ సినిమా తర్వాత వరుసగా నువ్వు నేను, మనసంతా నువ్వే, కలుసుకోవాలని, నీ స్నేహం లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలతో ఇప్పుడు స్టార్ హీరోలుగా చలామణి అవుతున్న జూనియర్ ఎన్టీఆర్, మహేష్, పవన్ కళ్యాణ్, ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి హీరోలు ఎవరూ చూడని స్టార్డమ్ ని udaykiran గారు చూసిన రోజులవి. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి అమ్మాయి కూడా udaykiran ఇష్టపడేంత క్రేజ్. అందరు అమ్మాయిలాగానే చిరంజీవి గారి కుమార్తె సుష్మిత గారు కూడా udaykiran గారిని ఇష్టపడ్డారు. దాంతో చిరంజీవి గారి స్వయంగా udaykiran గారు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి తనలాగే స్వయం కృషితో హీరోగా ఎదుగుతున్న మంచి అబ్బాయిగా భావించి సుష్మిత గారిని udaykiran గారికి ఇచ్చి వివాహం చేసే ప్రతిపాదనను తీసుకువచ్చారు. అయితే ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఉంది. సుష్మిత గారికి ప్రపోజల్ కన్నా ముందే udaykiran గారు నివేదిత అనే జర్నలిస్ట్ ని గాఢంగా ప్రేమించారు. మనసంతా నువ్వే సినిమా సమయంలో udaykiran గారి ఇంటికి వెళ్లి ఇంటర్వ్యూ తీసుకున్నారు నివేదిత. ఆ సమయంలో ఏర్పడిన పరిచయంతో అప్పుడప్పుడు మాట్లాడుకునేవారు వారిద్దరు. అయితే వారి మధ్య జరిగిన సంభాషణలో ఒకసారి ఏదో ఒక విషయం గురించి అభిప్రాయ భేదాలు వచ్చి వాదనలు చోటు చేసుకోవడంతో udaykiran గారికి బ్రేకప్ చెప్పారు నివేదిత. udaykiran గారి జీవితంలో తగిలిన మొదటి దెబ్బ అది. దాని తర్వాత udaykiran గారు తానొక స్టార్ హీరో అని కూడా మర్చిపోయి నివేదిత గారి ఇంటికి వెళ్లి వాళ్ళ తల్లిదండ్రుల్ని బ్రతిమలాడినా కూడా వారి మనసు కరగలేదు. దాంతో udaykiran గారు చాలా డల్ అయిపోయారు. అలాంటి టైంలోనే ఒకసారి తన ఆరాధించే హీరో మెగాస్టార్ చిరంజీవి గారితో మాటల సందర్భంలో జరిగిన విషయమంతా చెప్పి వెక్కి వెక్కి ఏడ్చేశారట udaykiran. అది విన్న మెగాస్టార్, లైఫ్ లో ఇలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించకూడదమ్మా, నీకా దేవుడు గొప్ప టాలెంట్ ఇచ్చాడు, మంచి మనసు ఇచ్చాడు, అందం ఇచ్చాడు, నీ కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని వాదార్చడమే కాకుండా udaykiran కి గాడ్ ఫాదర్ లా వచ్చి వెన్నుదరగా నిలబడ్డారు. అదే సమయంలో సుస్మిత గారు udaykiran గారి మీద ఉన్న ఇష్టాన్ని వ్యక్తపరచడంతో నివేదిత గారితో బ్రేకప్ అయిన కొన్నాళ్ళకి సుష్మిత గారితో ఎంగేజ్మెంట్ జరిగింది udaykiran గారితో. ఆ తర్వాత ఒకరి ఇష్టాలు ఒకరు పంచుకున్న udaykiran గారు సుష్మిత గారు తమ అభిప్రాయాలు కలవడం లేదని తెలుసుకుని udaykiran గారే చిరంజీవి వద్దకు వెళ్లి ఆ విషయాన్ని తెలియజేయడంతో రెండు కుటుంబాల పరస్పర అంగీకారంతోనే వారి వివాహ ప్రతిపాదన రద్దయిందని, చిరంజీవి గారు చాలా మంచి వాళ్ళని, ఉదయ్ అంటే ఆయనకు చాలా ఇష్టమని udaykiran గారి చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు udaykiran గారికి అత్యంత ఇష్టమైన వారి అక్క శ్రీదేవి గారు. ఆ సమయంలో ఒక సందర్భంలో మా కుటుంబం అంతా కలిసి చిరంజీవి గారి ఇంటికి కూడా వెళ్ళామని, ఆ సందర్భంలో వారి రిసీవ్ చేసుకున్న విధానం, ఇచ్చిన గౌరవం మర్చిపోలేనిదని కూడా తెలియజేశారు. సుష్మిత గారితో udaykiran గారి ఎంగేజ్మెంట్ జరిగింది రెండు వేల మూడు ఏప్రిల్ పద్దెనిమిదిన, అయితే క్యాన్సిల్ అయింది రెండు వేల మూడు జూలై మూడున. ఆ తర్వాత సుష్మిత గారి వివాహం రెండు వేల ఆరు మార్చి మూడున ప్రముఖ వ్యాపారవేత్త విష్ణుప్రసాద్ గారితో జరిగితే udaykiran గారి వివాహం రెండు వేల పన్నెండు అక్టోబర్ ఇరవై నాలుగున నిషిత గారితో జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఇబ్బందులతో, డిప్రెషన్ తో udaykiran గారు రెండు వేల పద్నాలుగు జనవరి ఐదున ఆత్మహత్య చేసుకోవడం అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. దానికి కారణం మెగా ఫ్యామిలీ అని కొంతమంది ఇప్పటికీ వాదించేవారు ఉన్నారు. అయితే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన దాదాపు పదకొండు సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటనకి మెగా ఫ్యామిలీకి అసలు ఏమాత్రం సంబంధం లేదని స్వయంగా ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా చెప్పడం ద్వారా ఈ అంశంపై అందరికీ స్పష్టత వచ్చేలా చేశారు udaykiran గారి అక్క శ్రీదేవి గారు. మరోవైపు సుష్మిత గారు వివాహం తర్వాత కొన్నాళ్ళు గ్యాప్ తీసుకుని ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో చిరంజీవి గారు హీరోగా రీఎంట్రీ ఇస్తే కాస్ట్యూమ్ డిజైనర్ గా, స్టైలిస్ట్ గా రీఎంట్రీ ఇచ్చారు సుష్మిత. ఆ సినిమా తర్వాత రంగస్థలం, సైరా సినిమాలు కూడా ఆమె కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేశారు. అంతేకాకుండా గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ అనే ఒక సంస్థను ప్రారంభించి చిన్న సినిమాలు, వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్ నిర్మిస్తున్నారు. సొంతంగా ఒక వ్యాపారవేత్తగా ఎదిగారు. ఇదండి మన వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.